చౌదరి వాడాలు వెళ్ళినాడు రామ రామ. ఇక గోరితే కట్టినది రామ రామ. గొల్లగూడెం దాటేనాడు రామ రామ. ప్రేమతోటి కట్టినది రామ రామ. బనక బనక మిద్దెల బంగారు విడ చుట్టూ సూర్యలోగినమ్మా. లోగిల్లా బేటే వారి మేడాలు తన భవనాల ముందుకు ఎప్పుడు రాని వచ్చినాడు. బామా శాంతిమణిదేవి, శాంతిమణి.
మరి అప్పుడు కనుక నేను కూడా తల్లి శాంతి మదినమ్మ భర్త మాట తల్లి రా శాంతి మదిన భగవంతుని సేవ తర్వాత భర్త సేవనయ్యా, పరమేశ్వరుని సేవ తర్వాత పద సేవ అంటారమ్మా. ఉదకమ చేతనే ఆర్తి మంగళార్తి పట్టుకున్నదా భర్తకు అడ్డగోలే మాయమ్మ. బాలగూడ బయలు వెళ్ళినాదా, దేవుడా బయలు వెళ్ళినాదా. ముందుగానే తల్లి దాటేనాదా, కట్టలాంటి తర్వాతనేవా కనబడ తల్లి దాటేనాదా. రామ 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 ఓ రామ అయోధ్య రామ. భర్త కంటే గోలు చేరుకున్నామా. అయ్యో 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 అయ్యో, ఏందన్నట్టు ఇది?
అది లేదు ముచ్చట, నడుచుడే నడక.
నాదో పిల్లవంటే ఏం తెలుసు, కాలు తెచ్చి మీద పెడుతుంది.
అదే నిన్న మొన్న మంచిగానే కలుగుతుంది కదా, ఇవాళ నీకు ధైర్యం ఎందుకు అత్తలేదు?
మరి రోజున రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, ఏ ఒక్కరో నీ కాళ్ళకు నేను వెళ్ళరుగా బాయే.
మనిషి నువ్వేమన్నా బగ్గ పలిచినవా? ఎక్కడన్నా కాళ్ళు అరుగుతాయా? రోజుకింత ఉప్పకూర సప్పకూర తింటానా? రోజుకింత ఊరుతాను కానీ కాళ్ళు అరిగేది కాదు. అయినా కాళ్ళు అరిగినవన్నీ నువ్వెక్కడ చూసినవమ్మా?
మనం అత్తంటే సైదాపురం కాడ చూడు, ఒక దొప్పుడు బండి పోతాను, ఆయన కాళ్ళకి వెళ్ళలేవు, చేతులకి వెళ్ళలేవు, ఆయన ఉప్పు కారం ఇంట్లేడా, ఆయనకి ఎందుకు కూర్చిపాయే.
తన భార్య కడిగితే వాని కాళ్ళకి లూచిపోలేదు, చేతులకి లూచిపోలేదు. వాడు ముందు జన్మములా ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జలమందు కూని కుష్టాది రోగం లేచింది తెలుపు. కూని కుష్టాది రోగం లేచింది బామ.
వారికి వచ్చిన రోగం వాడికి వచ్చిన రోగం నీకు ఎప్పుడు వస్తుందో?
పొరడు భయపడని
తెల్లందాకా ఊళ్ళో పని తిరుగుడు తప్పు, అర్ధరాత్రి నీ కాలు మొక్కుడు తప్పునయ్యా.
ఆ కుష్ఠ రోగం నాకైతే నీకు ఒక్క కాలు కడితే తప్పునుకున్నావా? నీకు నాకు కంచం వేరు మంచం వేరు అవుతుంది పిల్ల.
నాదా కంచం వేరైతే 6 నెలలు ఉంటా కానీ ఫుడ్ వేరైతే 6 నెలలు ఉంటే బెడ్ వేరు కావద్దు నాదా.
అమ్మని అమ్మ
అమ్మ ప్రాణాలు కడిగినారా ప్రజల్లో కొనలేమా, ప్రాణాలు కడిగినారా. భార్యనే భర్తలైనా ప్రాణాలు నిండుతారా, భార్యనే భర్తలైనా. అప్పుడు భర్తను ఎందుకంటే కూర్చున్న కుర్చీ చేసి ఊరికే మెత్తన చేసిందమ్మా. భార్య భర్త కాదు మా అమ్మ. భవనాలు నిండుకున్నారమ్మా అమ్మలారా.
బాబా శాంతమణి దేవి నీవా నాడి ఒక చిన్న ఉత్తుకున్నావు, అవతలి ఒక వరి ఉత్తుకున్నా, మొదలు కొట్టే మాడల ముఖం చిన్న ఉత్తుకున్నావు, ఎందుకు కొరకంట చిన్న పోతే అయ్యేలే అయ్యేలే నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు కానీ ఉడికిపోదట. ఓ ఇద్దరు కొడుకుల కంటే తనకింత జిల జిల.
శంకరా
ఆవిడ చేయమంటే కట్టేది కక్క దునికింది.
అబ్బతో నీకు పెట్టను
ఇంకెప్పుడు
పెట్టు
దొడ్డెక్కు, నీకు పెట్టను కక్కే.
పెట్టు పెట్టు.
బాబా శాంతమణి దేవి చాలా నేత్రి మతలోన మాట చెప్పు
తెలియజేయాలి
మగవారో చిన్నదా మాట నా చెప్పలేవా మగవారో చిన్నదా
మగవారా చిన్నదానా
ఎందుకోరా కంటి బామ నువ్వు చిన్న పోయినావు ఎందుకోరా కంటి బామ.
ఎందుకోరా గండబామ
ఇద్దరు కొడుకులు మనకల్లా ఉండంగా ఇద్దరు కొడుకులు
ఇద్దరు కొడుకోలు ఇద్దరు కొడుకోలు
కోడాలు పాపదేవి పాపదేవి ఉండంగా
ఉండంగా కోడాలో పాపదేవి.
నేను ఏనుగా తమ్మో కొన్ని
ఏ మా అసలు దీనికి అంటున్నావు నువ్వు.
నా ఇద్దరు దేంతో నీ పాంచను నాగరంక.
నీకున్నదా ఇద్దది? నీకున్నదా?
అవే మంచి మంచి చిన్నగా ఉంటుందిరా.
ఒక్కొక్క మొగలు వదిలితే పుట్టాడు సంబరం,
వాడొక్కడే పంటాను ఇంటికాడ ఎక్కడ తిరుగుతాను మానవ అనిపించలేదు మన.
ఒక్కొక్క మొగలు వదిలితే పుట్టాడు సంబరం. ఊళ్ళోకి వెళ్ళిపోతే అందరు మంది అంటారు, వాళ్ళు ఎవరు మీ చిన్న అయినా మీ తాత ఇచ్చేది మానము.
కొన్ని పాంచాను అక్కడ పోయింది రైతు.
అనే బేబీ ఈ చూడు, ఇంటికెళ్ళి చూడుకో, కింద తెల్ల మీద నల్లది రంగు రంగులు బాగా సొంకలు ఆడుతున్నావు.
తెల్ల అంతేనా? మరి ఆయన తీడవుతాడా నీకు?
చేసుకున్నావా?
ఒక దెబ్బగా జరిగింది ఆయన.
ఆయన తీర చేరిండు.
ఆయన కొంప దెబ్బకే అరవా వారం రోజులు అరగమ్మ.
బాబా శాంతి కోరగంట చిన్న వాదేవమ్మ బాబా
నాదా మనకిండి బంగారం లక్షల రూపాయలు కోట్ల ఆస్తులు 66 రాజ్యాలు 77 దేశాలు కనుక వస్తువాడి ఉదయములు కలిగి ఉన్నామయ్యా. నాది ఎన్ని ఉండి ఏమి ఫలము నాదా? మన గర్భాన కనుక ఇద్దరు కొడుకులు మనకున్నారు. రామునంతటి వాడు రామనాయుడు, భీమునంతటి వాడు భీమనాయుడు. 20 ఏళ్ళ కొడుకు పెద్ద కొడుకు పెళ్లి చేద్దాం, 15 ఏళ్ళ చిన్న కొడుకునయ్యా. ఒక మంది మూటకుండే ఆడ వెళ్ళది జాలిగుండే. రేపు మనం మంచాల పడితే వాడు కొట్టో తిట్టో బుక్కెడు అన్నం కనుక మనకు పెట్టుతారు. కానీ రేపు కరోనా పోయి మనము కాలం చేస్తున్నాడు. ముందు నడిచే కొడుకు ఎత్తుకపోను కొడుకు మనకున్నాడు, వెనుక మరలా ఏడితే మనకు బిడ్డలు పాయనయ్యా. అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, మనకు లక్షల డబ్బు ఉండే ఓ నాదా,
లక్షల డబ్బు అంటే ఓనాయా,
కోట్లాది వాస్తులైనా మనకున్నాయా
కోట్లాది అద్దులైనా మనకున్నాయా,
అయ్యా, ఇద్దరు కొడుకులల్లా మనకున్నారా,
ఈనాడు కొడుకులల్లా మనకున్నరా,
కొడుకుల తోడగాదే ఓ నాదా,
కొడుకుల తోడగాదే ఓనాయా,
మనకు బిడ్డలు లేకపాయే లేకపాయే.
ఈనాడు లేకపాయే లేకపాయే,
ఏడాదికి ఒక రోజు చూడు రాగిట్ల పండుగ మన ఇద్దరు కొడుకులు చూడు వచ్చే బిడ్డల పోయే బిడ్డలు చూసి మాకు అక్కలు లేరు చెల్లెళ్ళు లేరు, మాకు అక్క చెల్ల ఉంది ఇలా పీటేసి కూర్చుని పెట్టి చేతికి రాగడి కడితే అన్నదమ్ములు చూడు నవ్వుకుంటే కనుక అక్క చెల్ల కాలు మొక్కరయ్యా. మన ఇద్దరు కొడుకులైనా ఓ నాదా
ఈనాడు కొడుకులైనా ఓనాయా,
వచ్చేటోళ్ళ చూసుకుంటా చూసుకుంటా
చూసుకుంటా చూసుకుంటా.
మన కొడుకుల మనసులో బాధపడతాను. ఇలా మనకొక్క బిడ్డ ఉంటే, 3 ఏళ్ళ బిడ్డ ఉంటే ముంత కాసరా, 5 ఏళ్ళ బిడ్డ ఉంటే అవకాశరా. ఇంత నాటి బిడ్డను పెంచి పెద్ద చేసి వయసు పెట్టి పెళ్లి చేస్తే రేపు మన 60 ఏళ్ళ పెద్ద మనం మంచాల పడినాడు ఎంత దూరాన ఉన్న మన బిడ్డ మా అమ్మ మా నాయన మంచాల ఉన్నారు. 60 ఆవిడమైన ఉన్న 7 పొలవాళ్ళ మీద ఎగబోసుకొని మన బిడ్డ వచ్చి మంచాల ఉన్న అవ్వన ఎల్లా బట్టి సాధు కొరిగించుకొని అవని పానం ఎట్లా ఉన్నది నాయన నువ్వు ఎట్లున్నావని మన కట్టం మన సుఖమడికి చూడు కడవ నీళ్లు కాబట్టి మనకు తానం పోసి మన బట్ట విండి సాటి బియ్యం ఉడికిచ్చి బుక్కెడు అన్నము కంచములు వేసుకొని అవ్వయ మంచం కాడి చేస్తుంది అయ్యా.
నాదా అలాంటి బిడ్డలైనా ఓ నాదా
అలాంటి బిడ్డలైనా వనాదా,
మన కళ్ళ లేకపాయే ఓ నాదా.
మన కళ్ళ లేకబాయే వనాదా,
అమ్మా ఇద్దరు కొడుకులల్లా మనకున్నరా.
ఇద్దరి కొడుకులల్లా మనకుండదా.
ఎందుకంటే పెద్దలు చెప్పిన తమను సున్నా లేని పెళ్లి చేయరాదు, ఆడపిల్ల లేని అని సాగుదామరాదాట. మరి ఎంతమంది కొడుకులు ఉన్నా రేపు అవ్వయ్య కాలం ఎత్తి ఆకిట్ల కూర్చొని కనుక ముక్కాల తలకాయ పెట్టుకొని కుమిలిపోతారు కానీ అవ్వని మీద పడి ఏడవరు, పాపని మీద పడి ఏడవరు అయ్యా. అయ్యో నాదరావే నాదా, నాదరావే నాదా, అయ్యో తినా తిండికి లేక కట్టవస్త్రం లేక నేను తిన్నబోలే నాదా, బిడ్డల వీణ మనసునా అయ్యో మనసు వాడి నేను తినబోతే అయ్యా.
లేక అవసరం లేక నాదా మనసు మనసువాడే నేనయ్యా.
నాద మనకు ఒక్క బిడ్డ ఉంటే రేపు ఏ కట్టం వచ్చినా ఆడపిల్ల ప్రేమ వేరు, మొగోళ్ళని మోటుకుండే ఆడపిల్ల జాలిగుండ నాటనయ్యా. మనకి జన్మల కనుక ఇద్దరు కొడుకులతో కూడా ఒక్క బిడ్డ ఉంటే నలుగురు కొడుకుల కంటే కడుపు నిండగన్నట్టు కాదు, నలుగురు బిడ్డల కంటే కడుపు నిండగన్నట్టు కాదు. ఒక్క కొడుకును ఒక్క బిడ్డలు కన్నా అంటే ఆ తల్లి చూడు కడుపు నిండగన్న తల్లి అంటారయ్యా. అయ్యో అయ్యో నాద ప్రాణ నాదా ఓ నాదా, బిడ్డల వీణ మనసు మనసు వాడి నేను చిన్న పోతినయ్యా ఓ నాదా. నాదా మనకి ఎన్ని ఉంటాయి
బాబా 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 శాంతిమణి దేవి బిడ్డలు లేక చిన్న వది బాబా
బాబా
బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలు అంటే కాదు బాబా. బిడ్డలో బిడ్డలు నేనేం చేస్తాను? పెళ్ళాడలకు నలుగురు గాను దీపాలకు నువ్వు ఇద్దరు ఎత్తుకుంటావు, నా వద్దకత్తే నేను ఇద్దరు పొలం సంకలిస్తుంటా.
నీకు అది అక్కర్లేదు కదా.
అక్కర్లేదు, అక్కడ నేను అంటానే.
నువ్వు 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఒక 5 ఏళ్ళు దుబాయ్ పో, నువ్వు అక్కడ పోయి పైసలు సంపాదించు, నాగారి కాడ మోగాలను పట్టుకొని నేను బిడ్డ కంట.
చెరువు కట్టం చేసుకున్నట్టు ఉంటది.
ఏదో కట్టం చేసుకొని బతుకులేనా
కట్టనేది కాడు పడుతుందా, కళ్ళు తాగింది లొల్లు అవుతుందా?
అంతే. కళ్ళ అవుతుంది. ఈ ఊరు మంచిగా లొల్లి పెడతలేరు.
కానీ నాదా మనం ఇంటి కాడ ఉంటే భగవంతుడు వచ్చి బిడ్డ నీకేం కట్టమని అడుగుతాడా? మనం కట్టమత్తే భగవంతుని మేటి పోవాలి. వేలుపుల మొక్కులు వెయ్యేళ్ళు చుట్టానికి పెట్టిన కనుక చూడమనంటారయ్యా. మనం మన ఇంటికి చుట్టమధ్య కలోచన కడుపు పెడితే ఆకలి దాట ముందు 66 ఎంచుకుంటా పోతాడు. వెలుపుల మొక్కులు వెయ్యేళ్ళు గానాడు భార్య భర్తల వాళ్ళు 7 వరి బండ్లు, 7 నాగబండ్లు, పైసా పదార్థం 7 బండ్లు, 3 7 21 నాగబండి.
బామా శాంతిమణి వద్దు వద్దు ఓ బామా రామ రఘు రామ. ఆడపిల్లల వద్దు బామా రామ రఘు రామ. ఆడపిల్లంటే తాను సంతానము, కొడుకంటే మేలు సంతానము. ఇక ఆడపిల్లలో వద్దు బామా రామ రఘు రామ. ఆడిది పుట్టిందంటే కన్న తండ్రి మిస్సం వాలిపోయినట్టు, అదే మొగడు పుట్టిన పెంచ కన్న తండ్రి మిస్సం నిలబడ్డట్టు. ఇక ఆడపిల్లలో వద్దు బామా రామ రఘు రామ. ఆడపిల్లలో వద్దు బామా రామ రఘు రామ. ఒకవేళ ఆడపిల్ల పుట్టేది ఉంటే ఒక అయ్య చేతుల బిడ్డని పెట్టాలి, ఒకరి కింద తల వంచి బతకాలి, ఇంకోని కాళ్ళు మొక్కాలి. ఒకరి కింద నేను తల వంచి బతికేటోన్ని కాదు, ఇంకోని కాళ్ళు మొక్కేటోన్ని కాదు. ఇక ఆడపిల్లలో వద్దు బామా రామ రఘు రామ. ఆడపిల్లలు వద్దు అంటానా?
నేను అంటాను అంటానా అంటానా అంటానా?
వద్దు అంటానా? అయితే నేను రాను పో, పూజలకు రాను.
రాకు నువ్వు నాతో దేవుని రావు కదా. ఇక్కడ గుడికాడ వినాయకుడు ఉంటాడు. అయ్యా అమ్మ నువ్వు ఒక్కదాని వచ్చి నీకు బ్రహ్మము లేయాలి, నీకు కానం పోయాలి, నీ మొగడేడు అని అయ్యగారు అడుగుతాడు.
ఆ.
ఇక్కడ ఏమని చెప్పాలరా?
ఇక చచ్చిపోయింది బొంద పెట్టినాం, గోరు కట్టినాం, గోరు సున్నం వేసినాం, నెల మాసకే మళ్ళీ నా చెప్పాలి.
దారికోడు గోవిందా, దారికోరే గోవిందా.
ఆ? నేను చచ్చిరనే చెప్తారా?
ఒక్క
అద్దద్దు, ఈ సత్తుడద్దు, ఈ చెప్పడద్దు.
ఎందుకో?
వాడు అంటాడు గోరికి సున్నం పెట్టిలట, ఇట్లా దీపం పెట్టిలట, మా నిలమస్కం కూడా వెళ్ళిందని చెప్తారట.
నెలమాసికము
అద్దద్దు. గోవిందా గోవిందా
గోవిందా గోరే గోవిందా.
గోవింద పడవాడు అద్దద్దు, నీతో పడక నేను అత్త. కానీ ఏ దేవుని కాడనైనా నాకు బిడ్డ కావాలని నేను మొక్క.
అట్లా నిస్సాను నా ఎమ్మడు నా నిస్సానే వీళ్ళు ఎవరంటే నా భర్త అని చెప్పుకుంటా.
నువ్వు అగట్లా అయి నువ్వు పూజలు పట్టు, నువ్వు బిడ్డ కావాలని మొక్కితేనే అద్దాన్ని మొక్కుంటా.
అది కూడా మొక్కుడేనా?
నాకు ఆడపిల్ల అంటే ఇష్టం లేదు. మరి
లోకమంతా నీ లెక్క ఆడలద్దు ఆడలద్దు అంటే నీకు పెళ్ళి ఎట్లా నువ్వెట్లా పుడుతు, మీ అవ్వ ఎట్లా?
నేను ఒకరి కింద తల వంచి బతికేటోడిని కాదు, ఇంకోని కాళ్ళు మొక్కి.